Hare Krishna dear devotees, అందరికీ ekadasi సెషన్ కి స్వాగతం అండి. అందరికీ యోగిని ఏకాదశి శుభాకాంక్షలు. ముందుగా మంగళాచరణ చేసుకుందాం. ఓమ జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమః ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. విష్ణుపదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద కీ జై. నామాచార్య శ్రీల హరిదాస ఠాకూర్ కీ జై. హరి ఓం తత్సత్. Hare Krishna. సో అందరికీ యోగిని ఏకాదశి శుభాకాంక్షలు అండి. మనం యోగిని ఏకాదశి మహత్యాన్ని చెప్పుకుందాం. మనకి బ్రహ్మ వైవర్త పురాణంలో చక్కగా యోగిని ఏకాదశి యొక్క మహత్యం గురించి వివరించడం అనేది జరిగింది. సో ఒకసారి యుధిష్ఠిర్ మహారాజు దేవాది దేవుణ్ణి అడుగుతారు, ఏమయ్యా ఆషాఢ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే యొక్క కృష్ణ ఏకాదశి ఆ దాని గురించి నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను, ఓ మధుసూదన దయచేసి నా గురించి దాన్ని వివరించండి అని అడగటం అనేది జరుగుతుంది. అప్పుడు కృష్ణ భగవానుడు దీనికి సమాధానం చెప్తారు. జ్యేష్ఠ మాసంలో ఈ కృష్ణ పక్షంలో వచ్చే యోగిని ఏకాదశి మహిమ యుధిష్ఠిర సంవాద రూపంలో మనకి బ్రహ్మ వైవర్త రూపంలో వస్తుంది. ఎక్కడ వస్తుంది? సో ఏమని చెప్తారు, ఎవరైనా కనుక ఒక మనిషి ఘోరమైన పాపములు చేసినప్పటికీ కదండి, సో ఈ యొక్క ఏకాదశి కేవలం పాటించడం కారణంగా వాడు ఉద్ధరింపబడతాడు. అంతకు మించి వాడు ఏమవుతాడు, ఆధ్యాత్మిక ప్రపంచానికి కూడా వెళ్ళబడతాడు. సో దీనికి సంబంధించిన ఒక వృత్తాంతాన్ని చెప్తానని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజుకి చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. సో పూర్వానికి ఒకసారి ఈ సంఘటన జరిగింది. సో ఎవరికి అలకాపురికి రాజు ఎవరు? కుబేరుడు, యక్షులందరికీ రాజు గారు కదండి. సో ఎప్పుడైతే ఈ యక్ష రాజు ఎప్పుడు కూడా పరమశివ భక్తుడు, ఎప్పుడు కూడా ఆరాధన చేస్తూ ఉంటాడు. సో ఈయనకి ఒక సేవకుడు ఉంటాడు, హేమమాలి. సో ఏం చేస్తూ ఉంటాడు? తోటమాలి కింద ఉంటాడు. సో ఆయన యొక్క భార్య, తోటమాలి యొక్క భార్య ఎవరు? విశాలాక్షి. ఆమెని స్వరూపవతి అని కూడా అంటారు. ఆవిడ చాలా అందంగా ఉంటుంది. సో యాక్చువల్ గా ఈ యొక్క హేమమాలుడి యొక్క డ్యూటీ ఏంటి? ప్రతిరోజు కూడా యక్షుడు అయిన కుబేరుడు శివ పూజ చేసే సమయానికి కావాల్సిన ఆ పుష్పములన్నీ కూడా మానస సరోవరం నుంచి తీసుకురావాలి. ఈ విధంగా ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాడు. కానీ హేమమాలి తన భార్య పట్ల చాలా అమితమైన ఆసక్తి కలిగి ఉంటాడు. సో ఒకసారి ఇలాగే యక్షుడికి, కుబేరుడికి ఆ పువ్వులు తీసుకొద్దామని మానస సరోవరం వెళ్తాడు, తీసుకుని వస్తాడు. కానీ ఒక్కసారి దారిలోనే కదా భార్యను చూసి వెళ్దాం అనుకుని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడతోనే ప్రేమగా ఉంటూ అక్కడికి ఉండిపోతాడు, మర్చిపోతాడు. కుబేరుడికి ఇవ్వాలి ఫ్లవర్స్ అన్న విషయం మర్చిపోతాడు. సో సమయానికి ఈ పువ్వులు కుబేరుడికి అందివ్వలేడు అనమాట. సో ఏమవుతుంది, అప్పటికి కుబేరుడు ఆరు గంటలు వెయిట్ చేస్తూ ఉంటాడు, ఇప్పటికీ ఇంకా హేమమాలుడు తిరిగి రాడు. అప్పుడు ఏం చేస్తారు, చాలా కోపం వస్తుంది. అసలు ఏమిటి హేమమాలుడు రాకపోవడానికి గల కారణం ఏంటి అని చెప్పి కుబేరుడు కొంతమంది దూతల్ని పంపిస్తారనమాట. అప్పుడు చూస్తారు హేమమాలుడు ఇలా ఫ్లవర్స్ తీసుకొచ్చాడు, కానీ ఇంటి దగ్గర తన భార్యతోనే ఈ విధంగా కార్యకలాపాల్లో, భోగ కార్యకలాపాల్లో ఉండిపోయాడు, అందుకనే తీసుకురాలేదు సమయానికి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు వెంటనే కుబేరుడు సరే అయితే వెంటనే హేమమాలి నా దగ్గరికి తీసుకుని రండి అని చెప్తారు. సో అప్పటికి హేమమాలికి అర్థమైంది, ఓ నా యజమాని గారికి యజమానికి అర్థమైంది, నేను చాలా తప్పు చేశాను, సమయానికి పువ్వులు అందించలేదు, ఇప్పటికి ఆరు గంటల సమయం కూడా దాటిపోయింది, చాలా కోపం తెచ్చుకుని ఉంటారు, చాలా సిగ్గుపడుతూ ఉంటాడు తను చేసిన పనికి, ఇలా చేసి ఉండకూడదు అని చెప్పి చాలా భయపడుతూ ఉంటాడు. సో భయపడుతూనే వచ్చి కుబేరుడికి వందనాలు సమర్పిస్తా అన్నమాట. ఎప్పుడైతే ఆ విధంగా కుబేరుడి దగ్గరికి వచ్చేప్పటికి తన ఒళ్ళంతా కూడా ఆ ఎవరిది కుబేరుడిది, ఆ కుబేరుడు అంతా కూడా ట్రెంబ్లింగ్, అంతా కంపిస్తూ ఉంటాడు, కళ్ళు ఎర్రగా ఉంటాయి, చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు హేమమాలిని అంటారు, ఓ ఓరి పాపి, ఓ ధర్మపరుడా, నేను శివారాధన కోసం పువ్వులు సేకరించే విషయాన్ని నీకు అప్పగించాను, కానీ నువ్వేం చేసావు, నీ ఇంద్రియ భోగ విషయాల్లో పడిపోయి నేను చెప్పిన కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోయావు, కాబట్టి నువ్వు నీ భార్యతో నిరంతరం యోగం పొందుకాక అని చెప్పి తనకు ఒక శాపం ఇస్తారు. ఏంటంటే శ్వేత కుష్టు, వైట్ లెప్రసీ. సో లెప్రసీ వస్తే తెలుసు కదా ఏమవుతుంది, అలాగా శరీరంగంలో స్లోగా స్లోగా పడిపోతూ ఉంటాయి. సో అటువంటి విధంగా నీకు వైట్ శ్వేత కుష్టు వచ్చి నువ్వు భార్య వియోగాన్ని పొందుతావు, వెంటనే మూర్ఖుడా ఈ ప్లేస్ విడిచిపెట్టుకుని వెళ్ళిపో అని చెప్తారు. సో ఎప్పుడైతే ఈ విధంగా అక్కడ అలకాపురం నుంచి పతనం అయిపోయిన తర్వాత ఇక్కడ భూ ప్రపంచ ఇక్కడ భూమండలంలో మళ్ళీ ఆయన జన్మ తీసుకుంటాడు. సో జన్మ తీసుకున్న తర్వాత శ్వేత కుష్టు ద్వారా తీవ్రమైన దుఃఖాలు అనుభవిస్తూ ఉంటాడు. సో ఈ విధంగా ఒకసారి దట్టమైన అరణ్యంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఎవరిని చూస్తాడు, ఇక్కడ ఆ ఒక ఋషిని కలవటం జరుగుతుంది. కానీ పాపం ఈ కుష్టు వ్యాధి కారణంగా తనకి పగలు రాత్రి ఎటువంటి సుఖం ఉండదు కదండి. సో పగటి పూట చాలా తీవ్రమైన దుఃఖం వస్తుంది. సో రాత్రి పూట ఏమో నిద్ర లేకుండా ఉంటాడు. ఈ విధంగా ఏం చేస్తూ ఉంటాడు, ప్రతి ఒక్క కాలంలో కూడా వేసవకాలం, చలికాలం, ఈ విధంగా ప్రతి ఒక్క సీజన్ లో కూడా ఎంతో కష్టపడుతూ ఉంటాడు. సో కానీ అంతకు ముందు కుబేరుడికి శివారాధనలో చేసిన సుకృతి కారణంగా తన గత జన్మలో చేసిన తప్పు అపరాధం అనేది గుర్తుంటుంది. ఆ నేను ఒకప్పుడు యక్షుడిని, హేమమాలుణ్ణి, ఎంతో అద్భుతమైన శరీరము అలాగే మంచి యజమానిని కలిగి ఉన్నవాడిని, కానీ నేను చేసిన తప్పు కారణంగా ఈ శ్వేత కుష్టు నాకు వచ్చింది అది మాత్రం గుర్తుంటుంది అనమాట. సో సో ఆ విధంగా ఉండటం కారణంగా ఆలోచిస్తూ ఉంటాడు, నేను దీని నుంచి ఎలా బయటపడాలి. తన అదృష్టం కొద్దీ ఎక్కడికి వస్తాడు, ఒక అడవిలో ప్రయాణం చేస్తూ ఉంటే మార్కండేయ ఋషి దగ్గరికి రావటం అనేది జరుగుతుంది. సో మనందరికీ తెలుసు మార్కండేయ ఋషి ఏడు కల్పములు ఆయన ఆయుష్ ఉంటుంది కదండి. బాగా అంటే ఏడు కల్పములు అంటే బ్రహ్మగారి ఏడు కల్పముల సమయం. సో ఏడు కల్పముల సమయం ఉంటాడు. మనకి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఆయన ఎన్నో ప్రళయాలు కూడా చూస్తాడు, పాక్షిక ప్రళయాలు కూడా చూస్తాడు కదండి. సో అలా చూసినప్పుడే మా ఒకసారి ఆయన వటపత్ర సాయిని కూడా దర్శించుకుంటాడు. ఆ విధంగా ఆయన కూడా భగవంతుడి యొక్క భక్తుడు అవుతాడని చెప్పుకున్నాం. ఈవెన్ నవద్వీప్ లో కూడా ఆ సురభి మాతను దర్శనం కలిగించుకుంటాడు. నర ఆ ఈ యొక్క నవద్వీప్ మనం చెప్పుకున్నప్పుడు కూడా మార్కండేయ ఋషి గురించి చెప్పుకున్నాం కదండి. సో అదే విధంగా ఈ యొక్క మార్కండేయ ఋషి ఎంతో అద్భుతమైన స్థితిలో ఉన్నవాడు. సో అదృష్టవశాత్తు మార్కండేయ ఋషి యొక్క దర్శనం కలుగుతుంది, ఆయనకు నమస్కరిస్తాడు. సో మార్కండేయుడు అడుగుతా అనమాట, ఏమిటి అసలు నీ పరిస్థితి కారణం ఏమిటి? ఆ సో అప్పుడు మొత్తం అంతా కూడా చెప్తాడు, ఎటువంటిగా దాయకుండా తను చేసిన పాపం ఏమిటి, ఆ పరిస్థితి కారణం ఏంటి, అవన్నీ చెప్తా అనమాట. సో కానీ నేను దురదృష్టవశాత్తు ఈ శాపగ్రస్తుడు అయినప్పటికీ కూడా నా అదృష్టం భాగ్యవంతుడు అయిన వాడిని, ఎందుకంటే మీలాంటి వాళ్ళ దర్శనం కలిగింది. ఎందుకని సాధువులు ఎలా ఉంటారు, పరదుఃఖ దుఃఖి, పరులు దుఃఖంగా ఉంటే చాలా దుఃఖించబడుతూ ఉంటారు. సో వాళ్ళు ఎంతో కరుణ కలిగి ఉంటారు, వేరే వాళ్ళ దుఃఖాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా తగ్గిస్తారు. సో నా అదృష్టం మీ యొక్క సాంగత్యానికి వచ్చాను కాబట్టి డెఫినెట్ గా నా యొక్క దుఃఖం తగ్గిపోతుంది అని చెప్తా అనమాట. సో అప్పుడు అడుగుతాడు, సో దయచేసి నేను మీకు శరణాగతుల్ని, ఈ దుఃఖం నుంచి బయటపడడానికి ఒక ఉపాయం చెప్పండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు మార్కండేయుడు చాలా దయ కలిగి ఉంటాడు, నువ్వు ఉన్నది ఉన్నది యథాతథంగా చెప్పు, ఎటువంటి విధంగా దాయకుండా. కాబట్టి ఓ తోటమాలి, త్వరలోనే వస్తుంది పరమ మంగళకరమైనది ఒక ekadashi వ్రతం వస్తుందయ్యా, యోగిని ఏకాదశి. ఆ వ్రతాన్ని నువ్వు పాటించు, భక్తి శ్రద్ధలతో చక్కగా పాటించు, శ్రీహరిని పాటించు, అప్పుడు నువ్వు ఈ కుష్ఠరోగం నుంచి పడతావు, ఆ కుష్ఠరోగం నుంచి బయటపడతావు అని చెప్తారు అనమాట. అప్పుడు హేముడు చాలా ఆ యొక్క మార్కండేయ ఋషికి చక్కగా భక్తి శ్రద్ధలతో చక్కగా ఆ పదే పదే నమస్కరించి ఈ ekadashi వ్రతాన్ని పాటించడం జరుగుతుంది. సో అప్పుడు మళ్ళీ ekadashi ప్రభావ కారణంగా ఈ శాపం నుంచి విముక్తుడై మళ్ళీ పూర్వపు వైభవాన్ని పొందుతాడు అనమాట. సో మళ్ళీ వెళ్ళి హేమమాలుడి కింద తన యొక్క స్థితిలో ఉంటాడు. మళ్ళీ తన చక్కగా భార్యతో కలిసి చక్కగా తన సేవలన్నీ చక్కగా నిర్వర్తిస్తూ శ్రీహరిని సేవిస్తూ ఉంటాడు. సో ఇది చాలా అద్భుతమైన విషయం. ఎటువంటి పాపగ్రస్తులైనప్పటికీ కూడా, ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఏకాదశి పరమ పవిత్రమైనది, అన్నిటి నుంచి వాళ్ళకి విముక్తి కలిగిస్తుంది. అంతకు మించి ఏమని చెప్తారు, ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకి సంతర్పణ చేస్తే వచ్చే ఫలితం ఎంత ఉంటుందో కేవలం ఒక్క ఏకాదశి వ్రతం కారణంగా అటువంటి ఫలితం వస్తుందంట కదండి. సో ఈ విధంగా ఈ యొక్క యోగిని ఏకాదశి ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఏమవుతుంది, సమస్త పాపములు నశించబడతాయి, మళ్ళీ తిరిగి వాళ్ళు ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళబడతారు అని చక్కగా చెప్పబడింది. సో మన మనం తెలుసు, మనం ఏకాదశి ఎందుకు ఆచరిస్తాం, భగవంతుణ్ణి సంతృప్తి పరచడం కోసం. సో ఎస్పెషల్లీ ఈ రోజు మనం చేయాల్సిన కార్యములు ఏంటి, హరికి ప్రీత్యర్థమై పనులు చేయాలి, హరివాసం కదండి. సో ఏకాదశి భక్తి ప్రదాయని. సో ఈ భగవంతుడికి ప్రీతి కలిగించే యొక్క ఏకాదశి వ్రతాన్ని మనం చక్కగా ఆచరించాలి. ఎలా ఆచరించాలి? మంగళ ముహూర్తంలో లెగాలి, చక్కగా ఆయనకి అర్చన చేయాలి కదండి. ధూప దీప అర్ఘ్య అన్ని కూడా సమర్పించాలి. భగవంతుడి యొక్క గుణ శ్రవణ కథల్లో శ్రవణం చేస్తూ కీర్తన, భగవంతుడి యొక్క నామాన్ని కీర్తన చేస్తూ ఉండాలి. కుదిరినంతగా ఆయనకి సేవ చేస్తూ ఉండాలి. ఉపవాస దీక్ష చక్కగా ఆచరించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఎవరైతే చేస్తారో మళ్ళీ ఇంకొకసారి జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా యోగిని ఏకాదశి యొక్క మహత్యం మనకి బ్రహ్మ వైవర్త పురాణంలో చెప్పబడింది. ఈ రోజు ఎంతమంది చేస్తున్నారు యోగిని ఏకాదశి? అందరూ పాటిస్తున్నారా?
పాటిస్తున్నాను మాతాజీ.
ఎవరెవరు పాటిస్తున్నారు?
పాటిస్తున్నాం మాతాజీ.
హ్యాండ్ రైజ్ చేయండి.
Hare Krishna Hare Krishna Hare Krishna Mataji.
పాటిస్తున్నాం Mataji, నేను కూడా మాతాజీ.
దండవత్ ప్రణామం. Hare Krishna Mataji, దండవత్ ప్రణామ్.
దండవత్ ప్రణామం.
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామ్ మాతాజీ.
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామాలు.
హరే
Hare Krishna Mataji,
Hare Krishna Mataji. Hare Krishna Mataji, దండవత్ ప్రణామ్ మాతాజీ.
Hare Krishna Mataji.
సో ధన్యవాద. ఎంతమంది పాటిస్తున్నారు? అందరు చాలా మంది హ్యాండ్స్ రైజ్ చేస్తున్నారు. అందరూ పాటించే వాళ్ళవా, చదువుతాకి రెడీగా ఉన్న వాళ్ళయా?
పాటించేవాళ్ళం మాతాజీ.
పాటించేవాళ్ళేమో.
అందరూ పాటిస్తున్నారా?
Hare Krishna మాతాజీ, ప్రణామాలు.
అయితే వీడియోస్ ఆన్ చేయండి. అంత బిజీగా ఉన్నారా? పాటిస్తున్నప్పుడు ఓన్లీ krishna కథే కదా, ఇప్పుడే కదా చెప్పుకున్నాం. ఏకాదశి రోజు krishna కథే చేయాలి, వైష్ణవ సాంగత్యంలో ఉండాలి, వేరే డ్యూటీస్ ఉండకూడదు. ఏకాదశి రోజున కేవలం హరి యొక్క ప్రీత్యర్థమైన కార్యక్రమాలు చేయాలి. అది భక్తి సంఘంలో ఉన్నప్పుడు కూడా మీ యొక్క ముఖం దాచేసుకుంటే ఎలా మరి?
Hare Krishna Mataji, దండవత్ ప్రణామాలండి.
ప్రణామాలు మాతాజీ. హరే కృష్ణ.
యోగిని ఏకాదశి మాతాజీ, దండవత్ ప్రణామం.
యోగిని ఏకాదశి की జై, srila prabhupada की జై, గురు మహారాజ్ की జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్.
జై.
హరి.
హరి.
హరి బోల్.
కృష్ణ మాతాజీ ప్రణామాలు.